ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ఇచ్చిన పథకాలపై వివరిస్తున్నారు. కూటమి ఇచ్చిన హామీలు తల్లికి వందనం, ఒక ఇంట్లో ముగ్గురికి పిల్లలుంటే ముగ్గురు పిల్లలకి వచ్చిందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు హాజరయ్యారు.
ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు అంతమందికి తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చెప్పిన మాట కట్టుబడి ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మందికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఆ యొక్క ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి తల్లికి వందనం చదువులకి డబ్బులు అందిస్తూ ఉన్నారు. 33వ డివిజన్లో ఈరోజు ఇంట్లో ముగ్గురు పిల్లలు, ముగ్గురు కూడా తల్లికి వందనం నిధులు పడ్డాయి. ఏమ్మా ముగ్గురికి పడ్డాయి. నీకేమొస్తుందమ్మా?
వికలాంగుల పెన్షన్
వికలాంగుల పెన్షన్. ఒకరికేమో వికలాంగుల పెన్షన్. ఎంతమ్మా పెన్షన్ నీకు ఇచ్చేది?
6,000.
6,000 రూపాయలు. అదేవిధంగా ముగ్గురు బిడ్డలకి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఎన్ని వచ్చాయమ్మా? సిలిండర్లు 2 వచ్చాయి, మరొకటి కూడా వస్తుందమ్మా. అదేవిధంగా ఆగస్టు 15 నుంచి అమ్మా ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేయాలంటే మహిళలకి ఉచిత బస్సు. ఒక్కటి అర్థం చేసుకోండమ్మా, గతంలో పరిపాలించిన వాళ్ళు రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా దించారు. అయినా చంద్రబాబు నాయుడు గారు తన సమర్థతతో ముందుకు తీసుకోబోతున్నారు. ఈరోజు ఎన్ని కాకుండా మీ రోడ్డు అమ్మా పడింది కదా, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్డు వేసిందే.
బాగుంది, రోడ్డు బాగుంది, పడింది. సరే.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే రోడ్డు వేశారు. అంటే రోడ్లు వేశారు, కాలువలు వేశారు, సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. ఇవన్నీ కాకుండా మన బిడ్డలు పెద్ద అయితే ఉద్యోగాల కోసం దేశ విదేశాల నుంచి లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. మన బిడ్డల భవిష్యత్తు బంగారుమయం చేసేదానికి మీ అందరి ఆశీస్సులు, దీవెనలు తెలుగుదేశం పార్టీకి, కూటమికి, చంద్రబాబు గారికి ఉండాలి.